గెడ్డలోకి ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలు విడిచిపెట్టిన రామ్కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి భర్నికం గ్రామస్తుల డిమాండ్ పరవాడ మండలంలో భరణికం గ్రామాన్ని ఆనుకుని మొల్లేటిగెడ్డలో రామ్కి యాజమాన్యం విడిచిపెట్టిన ఫార్మా వ్యర్థ రసాయనిక జలాల వలన తీవ్ర దుర్వాసన భూగర్భ జలాలు నాశనం అవుతున్నాయని వ్యవసాయానికి నష్టం వాటిల్లుతుందని పశువులు చనిపోతున్నాయని కాలుష్యం అరికట్టాలని పరవాడ అనకాపల్లి మొల్లేటిగడ్డ బ్రిడ్జిపై ఆదివారం భర్నికం గ్రామస్తులు ఆందోళన చేపట్టారు ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ఉపాధ్యక్షులు గనిశెట్టి సత్యనారాయణ భరణికం మాజీ సర్పంచ్ బోండా తాతారావు జనసేన నాయకులు పెద్దిశెట్టి సత్యారావు మాట్లాడుతూ రామ్కి యాజమాన్యం నిబంధనలు ఉల్లంఘించి ఆరు బయట గెడ్డలు కాలువలు చెరువల్లో ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలను విడిచిపెడుతున్నారని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు పైప్ లైన్ ద్వారా శుద్ధి చేసిన వ్యర్థ జలాలను సముద్రానికి పంపవలసింది కానీ చెరువుల్లోకి గెడ్డల్లోకి విడిచిపెడుతున్నారని దీనివల్ల ప్రజా ఆరోగ్యానికి తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిపారు రాష్ట్ర ప్రభుత్వం రామ్కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని వారు డిమాండ్ చేశారు ఇప్పటికే ఎన్జిటిలో రామ్కి యాజమాన్యంపై సిపిఎం పార్టీ కేసు వేయడం జరిగిందని తెలిపారు ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మారుతున్న రామ్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలని కాలుష్యాన్ని అరికట్టాలని నినాదాలు చేశారు ఈ కార్యక్రమంలో భరణికం గ్రామ ప్రజలు బొండా వెంకట సత్యారావు బొండా సత్యారావు జి అప్పలరాజు పి శ్రీనివాసరావు బి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు ఇది ఇలా ఉండగా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఈ గడ్డలో నీటి నమూనాలు సేకరించారు ఈ విషయమై పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఈ ముకుందరావుకు ఫోన్లో గనిశెట్టి ఫిర్యాదు చేశారు నైశనన్ కార్నర్ మనం రాంకీ పై చెర్రిస్ తీసుకోవాలి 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 నార్మికిన్ గ్రాండ్ ప్రైజ్ లో హారిక్యాలను కాపాడాలి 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 నార్మికిన్ గ్రాండ్ ప్రైజ్ లో హారిక్యాల్ కాపాడాలి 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 అలిషియన్ కార్నర్ అయినట్ల రాంకీ పై చెర్రిస్ తీసుకోవాలి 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 రాంకీ పై చెర్రిస్ తీసుకోవాలి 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 రాంకీ అడ్మినెం పై చెర్రిస్ తీసుకోవాలి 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 రాంకీ చర్యలు తీసుకోవాలి పశువులకి నష్టం చేస్తున్న రామ్ కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి పశు గ్రాసానికి నష్టం చేస్తున్న రామ్ కి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి భూగర్భ జలాల నాశనానికి కారణమైన రామ్ కి పై చర్యలు తీసుకోవాలి ఒళ్ళేడు గడ్డను కాలుష్యానికి గురి చేస్తున్న రామ్ కి చర్యలు తీసుకోవాలి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలిపై చర్యలు తీసుకోవాలి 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 కంట్రోల్ బోర్డు అధికారులు వెన్న విచారణ చేయాలి కంట్రోల్ బోర్డు అధికారులు వెంటనే విచారణ చేయాలి యాజమాన్యం అక్రమాలను అరికట్టాలి యాజమాన్యాలు చేస్తున్న అకృత్యాలు అరికట్టాలి ఆలుష్యాన్ని వెదజెల్లుతున్న రామ్ చర్యలు తీసుకోవాలి సాయనిక జలాలను విడిచిపెడుతున్న రామ్ కీపై చర్యలు తీసుకోవాలి ఒల్లెట్ గడ్డను కాలుష్యాన్ని గురి చేస్తున్న రామ్ కీపై చర్యలు తీసుకోవాలి కాలుష్యాన్ని నరికట్టాలి కాలుష్యం నరికట్టాలి కాలుష్యాన్ని నరికట్టాలి ఒల్లెట్ గడ్డలో కాలుష్యం నరికట్టాలి ఒల్లెట్ గడ్డలో కాలుష్యాన్ని నరికట్టాలి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి ప్రజల ఆరోగ్యాలు కాపాడాలి బుల్లెట్ గట్ లో వదిలేస్తున్న కాలుష్యాలు అరికట్టాలి దానికి యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి తీసుకోవాలి నుంచి గతంలో అండర్లైన్ పైప్ లైన్ వేశారు ఆ పైప్ లైన్ నుంచి మరి సీకి వెళ్ళాలని వేశారు అది రీసైక్లింగ్ చేయకుండా బయటనే వదిలేయడం వల్ల ఇక్కడ ఉన్న ప్రజల ఆరోగ్యాలు అలాగే పశువులకి ఇక్కడ మే పశువులు కూడా ఇక్కడ రైతులు చాలా మంది వచ్చి ఇక్కడ మేపడం జరుగుతుంది మరి ఆ పశువులు ఈ నీరు కానీ ఏమైనా టచ్ టచ్ చేసినట్టుగానే అయితే మరి పశువులు కూడా చనిపోవడం జరుగుతుంది అలాగే ఇప్పుడే చూసాము మరి అక్కడ ఏదో కుక్క అందరు పడిపోతే అది కలిపలు కూడా లేకుండా కనబడకుండా అందులో మెల్ట్ అయిపోయింది మరి ఇలాంటి నీటి నీటిని ఇలా వదిలేసి మన ప్రజల ఆరోగ్యాలతో ఈ రామ్కి యాజమాన్యం మనతో మన జీవితాలతో ఆడుకుంటుంది కాబట్టి రాజమ రామ్కి యాజమాన్యపై మరి పొల్యూషన్ కంట్రోల్ వారు సరైన చర్యలు తీసుకొని మా ప్రజలందరూ ఆరోగ్యాలు కాపాడాలని అలాగే ఇక్కడ మేపుకుంటున్న పశువు పశువుల్ని కూడా మా వాళ్ళ వాటిని కూడా కాపాడాలని వాడికి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడుతారని చెప్పేసి పొల్యూషన్ కంట్రోల్కి మరొకసారి నేను జన్మలు చేసుకుంటున్నాము మా గ్రామ తరఫున ప్రజల తరఫు నుంచి కూడా పక్కనే ఉన్నటువంటి ముల్లేడు గడ్డలో తీవ్రమైనటువంటి దుర్వర్షణ కాలుష్యం అనేటువంటి వెదజల పడతా ఉంది దీనికి కారణం రామ్కి యాజమాన్యం శుద్ధి చేస్తున్నటువంటి జలాలు ఒక పైప్ లైన్ ద్వారా సౌందర్యానికి వెళ్లాలనేటువంటి నిబంధన ఉంది కానీ అదేవి కాకుండా ఆరు బయట నిబంధనలకు విరుద్ధంగా చెరువుల్లో అలాగే కాలువల్లో గెడ్డల్లో ఈ రోజు ముల్లేడు గడ్డల్లో తీవ్రమైనటువంటి దుర్గంధం వెదజల్లేలాగా ఫార్మా వ్యర్థ రసాయనిక జలాలను వదిలేశారు దీనివల్ల పక్కనే ఉన్నటువంటి గ్రామం ఏదైతే బర్ణింకు ఉందో పరిణిం తీవ్రమైన కాలుష్యానికి గురవుతా ఉంది భూగర్భ జలాలు నాశనం అవుతా ఉన్నాయి ఊరులో నీరు తాగడానికి పనికిరాకుండా పోతా ఉంది మంచినీటికి సైతం ముఖం వస్తున్నటువంటి పరిస్థితి దీంతో పాటు పశువులకు కూడా మేపుకోలేని పరిస్థితి ఈ కాలుష్యం వల్ల అల్లాడుతున్నటువంటి ప్రజలను ఆదుకోవడం కోసం పొల్యూషన్ కంట్రోల్ బోర్డు అధికారులు ఈ మొల్లేడి గడ్డ ఉన్నటువంటి శాంపుల్ సేకరించాలి దీనికి కారణమైన రామ్ క్రిమినల్ చర్యలు తీసుకోవాలా ఇప్పటికే ఎన్జిటిలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్లో సిఐటియు అలాగే సిపిఎం పార్టీ ఇతర సంఘాలను కలుపుకొని వేయడం జరిగింది ప్రజల ఆరోగ్యాలు కాపాడండి రామ్కి యాజమాన్యం ఈ రకంగా పొల్యూషన్ అనేటువంటి వదజల్లబడతా ఉంది కాలుష్యానికి కారణం అవుతా ఉంది అనేటువంటిది ఇప్పటికే ఎన్జిటిలో ఇస్తాం ఇప్పటికీ వారికి నోటీసులు ఇచ్చారు విచారణ జరుగుతుంది ఒకవైపు విచారణ జరుగుతున్నా సరే మరోవైపు కాలుష్యాన్ని ఈ రకంగా వదిలేస్తున్నారు దీనివల్ల పెద్ద చెరువులో అలాగే అనేక చెరువుల్లో చేపలు చనిపోయి ఈ రోజు ప్రజల ఆరోగ్యాలు కూడా చాలా తీవ్రమైనటువంటి ముప్పై ఏటలు పడతా ఉన్నది అందుకని ప్రజల ప్రజా సంఘాలు అలాగే ప్రజా ప్రతినిధులు అలాగే జనసేన తెలుగుదేశం ఇతర పార్టీలకు చెందిన కార్యకర్తలు ప్రజలు ఈ రోజు పెద్ద ఎత్తున ఆందోళన అనేటట్టు కొనుక్కోవడం జరుగుతూ ఉంది అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ సమస్య పరిష్కారానికి రామకీ యాజమాన్యం మీద చర్యలు తీసుకోవడానికి వెంటనే చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తా ఉన్నాం